హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anand. Welcome back to Aruna Textile factory రేట్లో మీ అందరినీ నేను మనస్ఫూర్తిగా మళ్ళీ ఒకసారి స్వాగతం చెప్పుకుంటూ ఈ వీడియోలో నేను షో చెబుతున్నాను మీకు కుర్తీ డిజైన్స్, వెస్టర్న్ కలెక్షన్ ఏం వచ్చాయి, ఇప్పుడు ఫెస్టివల్ కలెక్షన్ ఏం వచ్చాయి అంటే మీరు చూడాలనుకుంటే మాత్రం ఇటువైపు మీరు చూసుకోవచ్చు. ఒక్కొక్క పీస్ మీకు డమ్మీలో చూపిస్తాను, ఓన్లీ శాంపుల్ కొరియా. ఈ విధంగా మీరు చూసుకున్నట్టయితే క్లియర్ ఈ విధంగా వెస్టర్న్ కలెక్షన్ అండ్ కాంట్రాస్ట్ దుపట్టాలు అండ్ ఈ విధంగా మీకు ఫ్యాన్సీ వేర్ ఐటమ్స్ కావాలనుకుంటే మన దగ్గర పార్టీ యొక్క కలెక్షన్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ప్రతి ఒక్క వీక్లో నేను చెప్తుంటాను కదా మీకు కొత్త కలెక్షన్ న్యూ డిజైన్స్ వస్తుంటాయని. ఫ్రెండ్స్, మన దగ్గర ఎలా అంటే ఫ్యాక్టరీ రేట్లోనే ఇవన్నీ కలెక్షన్ లభిస్తున్నాయి. అండ్ దాంతోపాటు మనం లేట్ చేయకుండా కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ విధంగా మీరు చూసుకున్నట్టయితే అండ్ టోటల్ వచ్చేసి ఈ విధంగా వెస్టర్న్ కలెక్షన్ కాబట్టి ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి ప్యూర్ చీజ్ మీద. అండ్ దాంతోపాటు ఏంటంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు హ్యాండ్ వర్క్ ఈ విధంగా మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. ఈ విధంగా మీకు దుపట్టాలో చూసుకున్నట్టయితే డిజిటల్ దుపట్టాలో ఈ విధంగా ప్లేన్ కాన్సెప్ట్లో దీని కాన్సెప్ట్ చూసుకున్నట్టయితే ఫిష్ కట్ ఇచ్చారు మనకు. కింద బ్యాక్ సైడ్ గురించి మనం మాట్లాడుకుంటే ఫిష్ కట్లో మీకు మోడల్ డిజైన్స్ అనేది లభిస్తాయి. దీంట్లోకి వచ్చేసి మీకు సైజ్ ఆప్షన్ ఉంటుంది M L X L double X L and ఈ విధంగా సైజ్ ఆప్షన్ అనేది కంపల్సరీగా రావడం జరుగుతుంది. అండ్ సూరత్కి వస్తున్నారంటే ఒకసారి అరుణ టెక్స్టైల్కి విజిట్ కండి. ఈ విధంగా మీకు ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలెక్షన్ కేవలం ఒకటే బ్రాండ్లో మీకు లభిస్తాయి. ఇన్ని వెరైటీ నేను గ్యారెంటీతో సహా చెప్తున్నాను. మీరు సూరత్ మొత్తం తిరిగినా కూడా ఇలాంటి కలెక్షన్ మాత్రం మీరు ఎక్కడ చూసి ఉండరు. ఎందుకంటే ఇక్కడ మనకు ప్రతి ఒక్క వీక్లో న్యూ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. మీరు యూట్యూబ్లో వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మన పేజ్లో Aruna textile hub Surat and Telugu అని ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ మీకు కన్నడ లాంగ్వేజ్ లేకపోతే ఇంగ్లీష్ ప్రతి ఒక్క ప్రశ్న మీకు ఇక్కడ ఆన్లైన్ సేల్స్ మ్యాన్ అనేది మీకు లభిస్తాయి. ఇక్కడ మీరు వెరైటీ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఇప్పుడు రంజాన్ కలెక్షన్ వస్తుంది. ఆ టైప్లో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే టోటల్ జర్కన్ ఈ విధంగా వచ్చేసి మనకు జరీ వర్క్లో లేదా కట్ వర్క్ బోర్డర్లో వెరైటీ చూసుకోవచ్చు. ఈ విధంగా మీకు స్లీవ్లో కూడా మీకు ఈ విధంగా వర్క్ ఇవ్వడం జరుగుతుంది. టోటల్ వచ్చేసి మనకు కట్ వర్క్లో ఈ టైప్లో మీ కస్టమర్ కూడా బెస్ట్ ఆప్షన్ లేదా మీ కస్టమర్కు వెరైటీ మీరు చూడాలనుకుంటే మాత్రం మీరు ఇక్కడ ఒకసారి లైవ్లో పర్చేస్ చేసినట్టయితే సూరత్ స్టేషన్ ఓన్లీ నాలుగు కిలోమీటర్లు ఈ విధంగా మీకు ఫ్రాక్ టైప్ టైప్లో లేదా వచ్చేసి మనకు ఫిష్ కట్లో లేదా షార్ట్ కుర్తీలో మీకు ప్రతి ఒక్క వెరైటీ ఇక్కడ మీకు లభిస్తాయి. అండ్ దాంతోపాటు ఇక్కడ మీరు చూసుకోవచ్చు కలెక్షన్ ఎంత చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయో. స్ట్రేట్ ప్యాంట్ లేదా ఫ్లాజో టైప్లో కలెక్షన్ మీకు లభిస్తాయి. దాంతోపాటు దుపట్టాలో మీరు చూసుకున్నట్టయితే దుపట్టా మనకు టోటల్ ఆర్గింజా దుపట్టా ఇచ్చారు. నేను చూపించే కలెక్షన్ మీరు ఓన్లీ ఓన్లీ శాంపుల్ చూపిస్తున్నాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా మీరు మోర్ డీటెయిల్ మీకు కావాలనుకుంటే మాత్రం ఇక్కడ మన శాంపుల్ డిపార్ట్మెంట్ చూసుకోవచ్చు. అటుపక్క ఇవన్నీ వచ్చేసి మనకు ఓన్లీ శాంపుల్ డిపార్ట్మెంట్ పదిహేను వేలు ప్లస్ మనకి ఇక్కడ శాంపుల్ లభిస్తాయి. ఈ విధంగా లైవ్లో కస్టమర్ విజిట్ చేస్తున్నారు. అండ్ ఇటు పక్క మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా ఇవన్నీ పార్సల్ డిస్పాచ్ అవుతున్నాయి. ఆల్ ఓవర్ ఇండియాలో సప్లై అనేది అవుతుంది. అండ్ దాంతోపాటు ఏంటంటే మీకు శాంపుల్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ విధంగా మీకు వెస్టర్న్ కలర్ లేదా పాకిస్తానీ సూట్ లేదా ప్రతి ఒక్కటి single kurti, two piece, three piece ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ లభిస్తాయి. అండ్ దాంతోపాటు ఇక్కడ మీరు చూసుకోవచ్చు ప్లాజోలో ఈ విధంగా మీకు కలెక్షన్ కావాలనుకుంటే అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. టోటల్ మనకు హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్లో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. దీంట్లో కూడా మీకు కలర్ చార్ట్ సింగిల్ వస్తుంది, సైజ్ ఆప్షన్ అయితే డిఫరెంట్ రాబోతాయి. శాంపుల్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ విధంగా మీకు చూడండి టిష్యూ లేదా మనకు ఈ విధంగా టోటల్ మీకు ఫ్యాబ్రిక్లో మన లభిస్తే ప్రతి ఒక్క వెరైటీ ఇక్కడ మీకు ఖుద్ మ్యానుఫ్యాక్చరింగ్ రేటుతో ప్రతి ఒక్కటి ఫ్యాక్టరీ రేట్లోనే మీకు లభిస్తాయి. దాంతోపాటు ఇక్కడ మీకు సిఓడి ఆప్షన్ కూడా ఉన్నాయి. థర్టీ పర్సెంట్ టోకెన్ పేమెంట్ చేయాలి, వీడియో కాలింగ్ సెలెక్షన్ కూడా అవుతుంది. వెరైటీ చూసుకోవచ్చు. మాకు ఆన్లైన్ ఆన్లైన్ టీమ్ అనేది మీకు చాలా అద్భుతంగా గైడ్ ఇస్తున్నది. అండ్ లైవ్లో ఒకసారి మీరు విజిట్ చేసినట్టు నేను చెప్తుంటాను కదా, మన హైదరాబాద్ తెలంగాణలో లేదా వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క సప్లై ప్రతి ఒక్క ఊరికి మన సప్లై అవుతూనే ఉంటుంది. ఎందుకు దీనికి కారణం ఇక్కడ మీకు క్వాలిటీ క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ మీరు చూసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఫుల్ గ్యారంటీ మెటీరియల్ ఈ విధంగా మీకు డిజిటల్ దుపట్టాలు మనకు కాంట్రాస్ట్ దుపట్టా ఎంత చాలా బాగుందో చూసారా. వెరైటీ అయితే మన దగ్గర అన్లిమిటెడ్ స్టాక్ ఉన్నది. మీకు ఎలాంటి కలెక్షన్ కావాలనుకుంటే అలాంటి కదా ఒకటే బ్రాండ్లో India the biggest wholesale manufacturing రేట్తో నేను మీకు ఇస్తున్నాను. ఇలాంటి ఇంకా మీకు మోర్ డీటెయిల్ ఇంకా మీకు కలెక్షన్ కావాలనుకుంటే మీరు కాంటాక్ట్ చేయండి. ఈ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, నెంబర్కి కాంటాక్ట్ చేసినట్టు. ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ ఆనంద్. అంతవరకు సెలవు.